అయిపోయాయి. వర్షం అయితే కురిసింది, గాలి బాగా అయితే వచ్చింది. అందుకైతే మనం కూడా అయితే ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము. ఏమైంది ఏంటో మొత్తం చూద్దాము. అయితే ట్రాఫిక్ అయితే వదిలారు. ఇప్పుడు చాలా బళ్ళు అయితే వెళ్ళాయి, ఇంకా బళ్ళు అయితే వస్తున్నాయి. మళ్ళీ ఇక్కడ అయితే కొద్దిగా స్లో అయింది, తర్వాత అయితే మెల్లగా మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంత ట్రాఫిక్ ఎందుకైందో ఏంటో మొత్తం చూసి చెప్తాను నేను. మొత్తం ట్రాఫిక్, బస్సులు ఏంటి, లారీలు ఏంటి, కార్లు ఏంటి, అన్ని రకాల బళ్ళు అయితే ఆగిపోయి ఉన్నాయి. చిన్న బండి కానించి పెద్ద బండి దాకా అన్నీ ఆగిపోయి ఉన్నాయి. చూద్దాం అసలు ఏంటి ఆ పరిస్థితి, ఏంటి అక్కడ ఏం జరిగింది ఏంటి అన్నది మొత్తం చూసి చెప్తా నేను. మేమైతే గంటన్నర నుంచి అది ట్రాఫిక్లోనే ఉన్నాము. ఎందుకంటే కార్లు మధ్య మధ్యలో వచ్చి రావడం వల్ల ట్రాఫిక్ అయితే ఆగిపోతుంది. ఈ ట్రాఫిక్ క్లియర్ అవ్వాలంటే చాలా టైం పట్టింది ఇంకా మనకి. మొత్తం బళ్ళే. ఎందుకంటే ఈ ట్రాఫిక్ ఇక్కడ జరిగిందంటే మనకి మధ్యలో అయితే భారీ చెట్టు అయితే పడిపోయింది. అందువల్ల అయితే దానికైతే మనం ట్రాఫిక్ అయితే బాగా పెరిగిపోయింది. ఎంత దూరం, చాలా దూరం ఇది. ఎందుకంటే ఇలా ట్రాఫిక్ ఎందుకు జరిగిందంటే ఇక్కడైతే భారీ వర్షం అయితే వచ్చింది, ఇక్కడ చెట్లు అయితే పడిపోయాయి. అందువల్ల అయితే మనకైతే బాగా ట్రాఫిక్ అయితే ఆగిపోయింది. ఎంతటితో వీడియో కంప్లీట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. J driver support me, please subscribe. Load అవుతుంది ప్రస్తుతానికి. బండి అన్లోడ్ అయిపోయి మళ్ళీ వెళ్ళి మన కాట పెట్టుకుని మళ్ళీ రావాలి. ఎందుకంటే దీంట్లో రెండు రకాల సరుకులు అవుతున్నాయి, మెటీరియల్స్. ఆ మెటీరియల్ దింపుకోవాలి. ఇంకో రకం టన్నున్నర ఉంది. ఇదైతే కానీ మనం కాట పెట్టుకుని ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ స్నానం చేసి రెస్ట్ తీసుకోవాలి. వీడియో నచ్చితే like, share, subscribe, please support me.